తీవ్ర స్థాయిలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. పక్కా ఇబ్బంది పడతారు రాష్ట్ర ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి కూడా నీచుడు ముఖ్యమంత్రి చేస్తాడు, లేనిపోని ఆరోపణలు చేస్తాడు, నీచమైన ఆరోపణలు చేస్తాడు, వీడియోలు చిత్రీకరిస్తాడు, ఫోటోలు చిత్రీకరిస్తాడు, లేనిపోయిన ఆరోపణలు వాటి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ముఖ్యమంత్రి పట్టించుకుంటారు, బీఆర్ఎస్ పార్టీని పట్టించుకుంటారు. మన దృష్టిని మనం మన మైండ్ డైవర్ట్ చేయాలి. సమానమైన పాదయాత్ర రాష్ట్ర పార్టీ చెప్పలే పాదయాత్ర ఏమని చెప్పి సమస్యలు స్పందించమని చెప్పలే రాష్ట్ర పార్టీ. అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఈ ప్రాంతంలో పాదయాత్ర నిర్వహిస్తా అని చెప్పి దాదాపు ముప్పై రోజుల పాటు నలభై రోజుల పాటు పాదయాత్ర చేసి సుధాకర్ గారు ముగింపు సభకు నేనే పోయినా. ఎక్కడైనా బీజేపీ యాత్ర ప్రజా పాదయాత్ర మంచి స్పందన మైలేజ్ తగ్గించడానికి అయితే ఇతర పార్టీలను ప్రోత్సహిస్తాడు, లేకుంటే తప్పుడు ఆరోపణలతోని ఇలా మనం విమర్శించే ప్రయత్నం చేస్తాడు, సమాజంలో అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తాడు. మన లక్ష్యం ఒకటే, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల రాజ్యం రావాలి, రామ రాజ్యం రావాలి, మోడీ గారు లాంటి నిజాయితీవంతమైన రాజ్యం రావాలని చెప్పి మాత్రమే ఆ లక్ష్యం కోసం మాత్రమే పనిచేయాలి. ఆరోపణలు ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి మీద ఆరోపణలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లక్ష్యాన్ని చేరుకోవాలంటే అనేక అడ్డ దాటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. అడ్డంకులను దాటిపోవడమే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క లక్షణం. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మనకు సూచన సలహాలు ఇస్తున్నారు, మనకు అండదండ ఇస్తున్నారు. జాతీయ కార్యవర్గ సమావేశాల సందర్భంగా రెండు రోజుల పాటు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీగా రాబోతున్నది. రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. జాతీయ నాయకత్వం తెలంగాణ రాష్ట్ర శాఖకు ఎట్టి పరిస్థితుల్లో అన్న రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు కొన్ని ఆలోచనతో ఆకాంక్షల కోసం పద్నాలుగు వందల ఫలితాలు పెడితే వాళ్ళ ఆకాంక్షలు నెరవేరాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మన రాజ్యం చేసిన లాఠీ చార్జ్, చేసిన నిర్బంధ కాటకు వ్యతిరేకంగా నేను హైదరాబాద్ లో భాగ్యనగర్ నడిబొడ్డున ప్రగతి భవన్ ముట్టడించి ప్రగతి భవన్ గేటు టచ్ చేసినటువంటి యువమోర్చా గాని, మహిళా మోర్చా గాని, ఎస్సీ మోర్చా గాని, మైనార్టీ మోర్చా కార్యకర్తలకు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సందర్భంగా ఆ నాయకులందరూ కూడా హృదయ అన్ని వర్గాలను ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి అణచివేసే ప్రయత్నం చేస్తున్నాడు, నిర్లక్ష్యం చేసే ప్రయత్నం.